రష్యా నుంచి చమురు కొంటున్నామన్న సాకుతో భారత ఎగుమతులపై అమెరికా ప్రకటించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతానికి ఇవి అదనం కావడంతో మొత్తం టారిఫ్ల భారం యాభై శాతానికి చేరుకుంది. ఫలితంగా ఎగుమతుల్లో ఏకంగా అరవై ఆరు శాతం వాటాతో కార్మిక శక్తి అత్యధికంగా ఉండే రొయ్యలు, దుస్తులు, తోలు, రత్నాభరణాలు లాంటి ఎక్స్పోర్ట్స్ ఆధారిత పరిశ్రమలపై తీవ్ర ప్రభావం పడనుంది. భారత ఎగుమతులపై సుంకాలు పెంచడం వల్ల అమెరికా మార్కెట్లో చాలా మటుకు భారతీయ ఉత్పత్తులకు చోటు లేకుండా పోతుందని ఎగుమతిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనకన్నా తక్కువ సుంకాలు వర్తించే Bangladesh, Vietnam, Sri Lanka, Cambodia, Indonesia లాంటి దేశాలతో పోటీపడే పరిస్థితి ఉండదని పేర్కొంటున్నారు. ఫార్మా, ఎలక్ట్రానిక్స్, పెట్రోలియం ఉత్పత్తులు లాంటి ముప్పై శాతం ఎగుమతులకు మాత్రమే ప్రస్తుతం మినహాయింపు ఉంటుంది. అమెరికా వాణిజ్య గణాంకాల ప్రకారం గత ఏడాది భారత్ నుంచి ఎగుమతులు తొంభై ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. అయితే జీఎస్టీ రేట్ల సవరణతో దేశీయంగా వినియోగం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అమెరికా సుంకాల భారం పడినప్పటికీ భారత వృద్ధిపై పెద్దగా ప్రభావం ఉండబోదని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ఈ టారిఫ్ల భారం వల్ల అమెరికాకు అరవై ఆరు శాతం ఎగుమతులపై అంటే దాదాపు అరవై పాయింట్ రెండు బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులపై ప్రభావం పడుతుందని మేధావుల సంఘం జీటీఆర్ తెలిపింది. ఇటీవలి కాలంలో భారత్కు తగిలిన అత్యంత తీవ్రమైన వాణిజ్య షాక్లలో ఇదొకటిగా చెబుతున్నారు. ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువ చేసే ఎగుమతుల్లో మూడింట రెండొంతుల వాటిపై భారీ స్థాయిలో అంటే యాభై శాతం టారిఫ్లు విధించడం వల్ల టెక్స్టైల్స్, రత్నాభరణాలు, రొయ్యలు, కార్పెట్లు, ఫర్నిచర్ మొదలైన కార్మిక శక్తి ఎక్కువగా ఉండే రంగాలు పోటీని ధీటుగా ఎదుర్కోలేని పరిస్థితి ఏర్పడి ఉపాధిపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ రంగాల నుంచి ఎగుమతులు డెబ్బై శాతం పడిపోయి పద్దెనిమిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల వరకు క్షీణించవచ్చని చెబుతున్నారు. వేల కొద్ది ఉద్యోగాలకు ముప్పు ఏర్పడుతుంది అని జీటీఆర్ఐ వ్యవస్థాపకుడు అజయ్ శ్రీవాస్తవ్ చెప్పారు. దీంతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అమెరికాకు ఎగుమతులు గణనీయంగా నలభై తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు పడిపోయే ప్రమాదం నెలకొందని తెలిపారు. ఒకవేళ తర్వాత ఎప్పుడో టారిఫ్లను సవరించినా అప్పటికే ఆలస్యమవుతుందని చైనా, వియత్నాం, మెక్సికోతో పాటు ఆఖరికి పాకిస్తాన్, నేపాల్ లాంటి దేశాలు కూడా మన స్థానాన్ని ఆక్రమించేసే అవకాశం ఉందని చెబుతున్నారు. అమెరికా సుంకాల పెంపు కారణంగా తిరువూర్, నోయిడా, సూరత్లోని దుస్తుల తయారీ సంస్థలు ఉత్పత్తి నిలిపివేసినట్లు ఎగుమతి సంస్థల సమాఖ్య ప్రెసిడెంట్ ఎన్సీ రాల్హన్ తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం రెడీమేడ్ గార్మెంట్ పరిశ్రమ ఆదాయం వృద్ధి సగానికి పడిపోయి మూడు నుంచి ఐదు శాతం స్థాయికి పరిమితం కావచ్చని క్రిసిల్ రేటింగ్స్ ఒక నివేదికలో తెలిపింది. దీంతో కంపెనీలు European Union, Britain, United Arab Emirates లాంటి ఇతరత్ర మార్కెట్ల వైపు చూడాల్సి ఉంటుందని వివరించింది. అదనపు టారిఫ్ల మోత మొదలవుతున్న నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై స్పష్టత వచ్చేంత వరకు ఉత్పత్తిని నిలిపివేసి సిబ్బందిని తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని తోలు, పాదరక్షల పరిశ్రమల వర్గాలు తెలిపాయి.
మనకు అమెరికానే పెద్ద మార్కెట్ కాబట్టి వజ్రాలు, ఆభరణాల రంగంలో ఉద్యోగాల కోత తప్పదని రత్నాభరణాలు ఉత్పత్తి చేసే ఓ సంస్థ చెబుతోంది. ఇలాంటి భారీ టారిఫ్లను ఎదుర్కొనేందుకు దీర్ఘకాలిక ఎగుమతి వ్యూహం అవసరమని చెబుతున్నారు. వడ్డీ సబ్సిడీ, వ్యాపారాల నిర్వహణను సులభతరం చేయడం, సకాలంలో జీఎస్టీ బకాయిలను రీఫండ్ చేయడం, ప్రత్యేక ఆర్థిక మండలి చట్టాన్ని సవరించడం తదితర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. పది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల ఎగుమతులు చేసే టెక్స్టైల్స్ పరిశ్రమ టారిఫ్ల మోత వల్ల అత్యధికంగా నష్టపోతుందని Apparel Export Promotion Council secretary general Mithileshwar Thakur తెలిపారు.